Hi friends, welcome to Sajida's kitchen. నేను మీ సాజిదా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Veg Sandwich ఇన్స్టెంట్గా చేసుకునే హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఈ శాండ్విచ్ని మనము బ్రేక్ఫాస్ట్లోకి చేసుకోవచ్చు, లేదా పిల్లలు స్కూల్ నుంచి రాగానే అప్పటికప్పుడు స్నాక్ లాగా కూడా చేసి పెట్టొచ్చు. చాలా ఈజీ అండి, పిల్లలైతే హ్యాపీగా తినేస్తారు. దాంతో వాళ్ళ చిన్న ఆకలి కూడా తీరిపోతుంది. అలాగే ఇందులో మనము హెల్తీ వెజిటేబుల్స్ యాడ్ చేసాం కాబట్టి అమ్మలు కూడా హ్యాపీ అనమాట. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా ఈ టేస్టీ శాండ్విచ్ని ప్రిపేర్ చేసుకునే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ మనము స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పావు కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, అలాగే పావు కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్, నెక్స్ట్ పావు కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు సన్నగా తరిగిన క్యాబేజ్ని వేసుకోండి. ఈ క్యాబేజ్ని ఇలా సన్నగా తరిగి తీసుకోండి, అప్పుడే బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు మయోనీస్ని వేసుకోండి. ఒకవేళ మీకు వెజిటేబుల్స్ కొంచెం సాఫ్ట్గా కావాలనుకుంటే ఫస్ట్ వీటిని ఒక నిమిషం వరకు కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకొని తీసుకోండి. నేనైతే హెల్తీగా ఇలాగే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ మిరియాల పొడి, ఒక టీ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని వేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. నేనైతే పావు టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువగానే వేసానండి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా చక్కగా మిక్స్ చేసుకుందాము. అంతా బాగా కలుపుకున్న తర్వాత టెక్స్చర్ అనేది చెక్ చేసుకోండి. ఇలా మనకు క్రీమీ టెక్స్చర్లో ఉండాలన్నమాట. ఒకవేళ కొంచెం పొడి పొడిగా అనిపించినట్లయితే కొద్దిగా మయోనీస్ని యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోండి, సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ స్టఫింగ్ని ఇప్పుడు మనము పక్కన పెట్టుకుందాము. దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని తీసుకుందాము. మనం చేసుకున్న ఈ స్టఫింగ్తో ఐదు నుంచి ఆరు లేదా ఏడు వరకైనా సరే శాండ్విచ్లు అవుతాయండి. నేను ఇక్కడ ఫస్ట్ రెండు స్లైసెస్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటి మీద టొమాటో సాస్ని అప్లై చేసుకుందాము. ఇలా టొమాటో సాస్ని వేసి అప్లై చేసుకోండి, లేదా మీ దగ్గర పిజ్జా సాస్ ఉంటే దాన్నైనా అప్లై చేసుకోవచ్చండి, లేదా గ్రీన్ చట్నీ అయినా సరే అప్లై చేసుకోవచ్చు. గ్రీన్ చట్నీ వేసుకున్నా సరే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఈరోజు ఇలా సింపుల్గా టొమాటో సాస్తో అప్లై చేసేస్తున్నాను, అంటే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇలా టొమాటో సాస్ బాగా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ స్టఫింగ్ని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఇలా చక్కగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక బ్రెడ్తో దీన్ని కవర్ చేసుకుందాము. ఈ విధంగా పైన ఈ బ్రెడ్ స్లైస్ని పెట్టుకొని లైట్గా ప్రెస్ చేయండి. ఎక్కువగా ప్రెస్ చేయొద్దండి, స్టఫింగ్ అనేది బయటకు వచ్చేస్తుంది అనమాట. ఎక్కువగా ప్రెస్ చేసినట్లయితే జస్ట్ లైట్గా ప్రెస్ చేసుకొని ఇలా మనము శాండ్విచ్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇదే విధంగా మిగతా వాటిని కూడా ప్రిపేర్ చేసి రెడీగా పక్కన ఉంచుకోండి. మనము ఫస్ట్ ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్నట్లయితే ఫ్రై చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసి కరిగించుకోండి. బటర్ కరిగిన తర్వాత గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఈ శాండ్విచ్ని తీసుకొని దీనిపైన మరో టేబుల్ స్పూన్ వరకు బటర్ని అప్లై చేసుకోండి. గ్యాస్ని అయితే సిమ్లోనే పెట్టుకోవాలండి. ఈ బ్రెడ్ అనేది తొందరగా మాడిపోతుంది లేకపోతే. ఇలా ఒక నిమిషం వరకు సిమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకుందాము. స్లోగా కొంచెం జాగ్రత్తగా టర్న్ చేసుకోండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఈ శాండ్విచ్ని పక్కకు తీసుకుందాము. అంటే రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న ఈ శాండ్విచ్ని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని సర్వ్ చేసుకున్నట్లయితే వేడివేడిగా చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారు కదా ఎంత ఈజీగా మనము ఈ టేస్టీ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ అండి. Thank you for watching.